హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు పుదీనా కొత్తిమీర టమాటో నిల్వ పచ్చడి అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టిన టూ మంత్స్ వరకు ఈజీగా బాగుంటుంది. బయట పెడితే ఫిఫ్టీన్ డేస్ వరకు అస్సలు ఖరాబ్ అవ్వదు. ఇక్కడ నేను పుదీనా ఒక కట్టని మంచిగా ఇలా తెంపుకొని వాష్ చేసుకొని ఇలా స్ట్రెయినర్లో వేసి పెట్టుకున్నాను. అలానే కొత్తిమీర కూడా మంచిగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే పదిహేను నుంచి ఇరవై దాకా ఎండుమిర్చి, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, వెల్లుల్లి రెప్పలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, అలానే వెల్లుల్లి రెప్పలు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే మనము ఎండుమిర్చికి పైన తోడుక తీసేసాను, అవి వేసుకున్నాను ఒక పదిహేను నుంచి ఇరవై దాకా. ఇవి లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు మంచి అరోమా అయితే స్టార్ట్ అవుతుంది కొద్దిసేపటికే. ఆ తర్వాత అయితే తీసుకోవాలి. మరి ఎక్కువసేపు మీరు ఫ్రై చేసినా అందులో ఉన్న టెక్స్చర్, టేస్ట్ రెండు చేంజ్ అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా చూసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. పచ్చడి మనకు ఫ్రిడ్జ్లో పెడితే త్రీ మంత్స్ వరకు ఉంటుంది, బయట పెడితే ఫిఫ్టీన్ డేస్ వరకు అస్సలు ఖరాబ్ అవ్వదు. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా వాడుకోవచ్చు, లేదంటే కారపొడి కూడా వాడుకోవచ్చు. ఇలా మంచిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడైతే ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఉంచినా కానీ మీకు ఇంకా ఎక్కువ ఫ్రై అయిపోతుంది. సో ఖచ్చితంగా తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఎక్కువనే పడుతుంది మనకు, ఎందుకంటే మనకు ఇది నిల్వ ఉండాలి కాబట్టి పచ్చడి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలానే కొంచెం పుదీనా దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఏంటంటే మనకు పుదీనా కొత్తిమీర అనేది మంచిగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకు ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. రెండు ఒకటేసారి ఫ్రై చేస్తే మనకు ఈవెన్గా ఫ్రై అవుతాయి. లేదు మేము ఇంకా తక్కువ ఆయిల్లో యూజ్ చేయాలనుకుంటే మీరు వీటిని కొంచెం గాలికి ఎండపెట్టండి, అప్పుడు కొద్దిగా మనకు పొడి పొడిగా అయిపోతాయి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఈ పచ్చడకు మంచిగా ఆయిల్ ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇవి క్రిస్పీగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి మనకు పచ్చివి కొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం ఫ్రై అవ్వడానికి టైం అనేది ఎక్కువనే పడుతుంది మెయిన్. ఇక్కడ ఒక టెన్ మినిట్స్ తర్వాత నాకైతే ఇలా ఫ్రై అయిపోయాయి చూసారా, క్రిస్పీగా ఫ్రై అయిపోవాలి. ఈ క్రిస్పీగా ఫ్రై అవుతేనే మనకు ఖరాబ్ కాకుండా ఉంటుంది. మీరు ఒకవేళ కొద్దిగా లైట్గా ఫ్రై చేసినా కానీ మనకు బూజు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడైతే ఇందులో నుంచి తీసేసుకుంటున్నాను. మనకు ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చదు.
కొంచెం నిల్వ పచ్చడి ఉండాలంటే ఆయిల్కి ఎక్కువనే పడుతుంది. ఇలా మొత్తం అంతా తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. మీకు ఇక్కడ ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే తీసి సైడ్కి పెట్టేయచ్చు, నేనైతే పెట్టేయలేదు, అలానే వాడుకుంటున్నాను. ఇందులోనే ఒక రెండు మూడు వెల్లుల్లి రెప్పలు కట్ చేసి వేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న ఒక అరకిలో టమాటోలు కూడా వేసుకుంటున్నాను. అలానే ఇందులోనే రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. దీనివల్ల మనకు టేస్ట్ బాగుంటుంది, మనకు నిల్వ ఉంటుంది పచ్చడి అయితే. దీన్ని ఒక్కసారి ఇలా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నేను చింతపండు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. చింతపండుని ఒక్కసారి వాష్ చేసేసి ఆ తర్వాత అయితే ఇందులోనే ఉడకపెట్టేస్తున్నాను. ఇక్కడ మనకు టమాటోలు అనేది సాఫ్ట్గా అయిపోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక్కడ టమాటోలు అయితే సాఫ్ట్గా అయిపోయాయి, చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఉంది కదా, ఇవన్నీ పౌడర్ లాగా చేసుకోవాలి. మనము డైరెక్ట్గా టమాటోలతో పాటు వేస్తే మనకు ఇవి అంత మంచిగా పౌడర్ అవ్వవు. సో ముందే పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర ఉంది కదా, ఇది కూడా పౌడర్ లాగా చేసేసుకోవాలి. అంటే మీరు కొంచెం కచ్చపచ్చగా తింటామంటే అలా కూడా ఉంచుకోవచ్చు, లేదు అంటే ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవచ్చు. నేను కొంచెం కచ్చపచ్చలాగా అయితే ఉంచుకున్నాను. చూసారా మనకి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒకసారి బ్లెండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చల్లారినాక టమాటోలు కూడా ఇలా వేసేసుకొని ఇది కూడా బ్లెండ్ చేసుకోవాలి. మరీ టమాటోలు ఎక్కువ మెత్తగా అవ్వకుండా చూసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కచ్చా పచ్చగా ఉంటేనే మనకు రోల్లో చేసిన టేస్ట్ వస్తుంది కదా, సేమ్ అలా ఉంటుంది. ఎక్కువసారి చేయకుండా జస్ట్ పల్స్ మోడ్లో అలా బ్లెండ్ చేసుకోండి. చూసారా ఇలా. ఇప్పుడు దీన్ని మీరు ఇలానే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదు అంటే తాలింపు పెట్టేసినాక కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అంతా ఒకటేసారి తాలింపు పెట్టేస్తున్నాను. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది వేగుతున్న టైంలోనే క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఆ తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇదంతా మంచిగా వేగనివ్వాలి. ఇక్కడ కరివేపాకు కూడా మనకు క్రిస్పీగా అవ్వాలి, మనం స్టోర్ చేస్తాం కదా, తాలింపు కూడా మంచిగా వేగనివ్వాలి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా తాలింపు అయితే వేసుకోవచ్చు ఫ్రెష్గా, చాలా బాగుంటుంది అలా కూడా. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ ఉంది కదా, అదంతా ఇందులో వేసేసుకోవాలి.
వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఇది మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా పైకి తేలుతుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ ఎక్కువగా ఉంటేనే పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోండి. ఇందులో మీకు ఒకవేళ సాల్ట్ ఏదైనా సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ కారం కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి. ఒకవేళ కారం సరిపోలేదనుకోండి, ఎండు కారపొడి ఉంటుంది కదా, అది పూర్తిగా చల్లారే ముందు గోరువెచ్చగా ఉంటుంది పచ్చడి అన్నప్పుడు అది కూడా వేసుకోవచ్చు. ఇందులో నాకు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, అది కూడా వేసేసుకున్నాను. అలానే కొంచెం బెల్లం కూడా వేసుకుంటే దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది, కొద్దిగా పులుపు అనేది తగ్గుతుంది, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. కొంచెం బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. అంతే, ఇంకొక నిమిషం ఫ్రై చేసేసి నేనైతే సర్వ్ చేసుకోవచ్చు. ఇది దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు సకినప్పల సీజన్ కాబట్టి సకినప్పలతోనైతే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలానే రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా అయితే పచ్చడి పెట్టి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ నేనైతే రైస్లో కలిపి తిన్ తిన్నాను, చాలా చాలా బాగుంది. Thank you for watching.